వినుటకు నేడే రక్షణ వార్త, సత్య సువార్త, దేవుని వార్త. వినుటకు నేడే వేగిరపడుచు సాగిరారండి, రండి రండి, రండి రండి, రండి రండి.
దేవా అనుదినం స్తుతించెదా నీ నామం. దేవా అనుదినం దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. దయతో కాపాడినావు, కృపనే చూపించినావు. నిన్ను నే మరువనేసు, నిన్ను నే విడువనేసు.
నీ ఆత్మతో ఆవరింపుము నా రక్షకా. అందరూ నాలో క్రీస్తుని చూడా, ఆత్మతో నన్ను నింపుము దేవా. సర్వచిత్తంబు నీవేనయ్యా, స్వరూపమే చూపుమారివే. Praise the Lord.
ఎందుకంటే ఎక్కడ పట్టినా పాపము, అన్యాయము, దుర్మార్గము ప్రబలిపోయింది. కనుక మనకు నిజమైన శాంతి, సమాధానము, సంతోషం ఇచ్చేది ప్రభు అయిన యేసు. అందుకే ఒక ఆయన ఈ విధంగా పాట రాశాడు. శాంతి లేని లోకంలో నీ శాంతి నీవు దేవా, నీ చెంత మేము చేరా చేరాము నేడు దేవా, శాంతి లేని లోకంలో. మారుచున్న ఈ లోకం మార్చివేయవా, మారుచున్న ఈ లోకం మార్చివేయవా, మారు మనసు ప్రాణమేను ఆత్మనీయుమా, మారు మనసు ప్రాణమేను ఆత్మనీయుమా.
ప్రభు యేసు, హే ప్రభు దేవసుతా, సిల్వధరా పాపహరా శాంతికరా, హే ప్రభు యేసు, హే ప్రభు యేసు, శాంతి సమాధానాధిపతి, స్వాంతములో ప్రశాంత నిధి, శాంతి సమాధానాధిపతి, స్వాంతములో.
సామెతల గ్రంథంలో ఒక మాట ఉంది. సామెతలు పదిహేడు అధ్యాయం పదిహేడో వచనం చదువుకుంటాము. సామెతలు పదిహేడు, అందరూ వినాలి, కూర్చోవాలి పిల్లలు. పదిహేడు అధ్యాయం పదిహేడు వచ్చి, నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. హల్లెలూయా. అందరం హల్లెలూయా చెప్తాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఏమి రాయబడిందంటే నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంట? విడువక ప్రేమిస్తాడు. మనం మీ అందరి ఫ్రెండ్స్ ఉన్నారా? మాకున్న ఫ్రెండ్స్ ఇదిగో సార్ తీసిన వీడియో తీసిన ఒక ఫ్రెండ్, పాడబడిన ఒక ఫ్రెండ్, ఆంటీ కూడా ఫ్రెండ్, సిస్టర్ కూడా మా సిస్టర్. అటు దేవుని నామానికి మేమందరం ఫ్రెండ్స్. ఎవరిలో ఫ్రెండ్స్ మేమందరము? స్నేహితులము. యేసయ్యలో స్నేహితులము. హల్లెలూయా. మీ అందరికి ఫ్రెండ్స్ ఉన్నారా? మనందరం ఫ్రెండ్స్ ఉంటారు. ఫ్రెండ్స్ ఎప్పుడంటే ఎప్పుడంటే నిజమైన ఫ్రెండ్ తెలుస్తాడు. అన్ని బాగున్నాయి అనుకోని, ఇప్పుడు ఆంటీ అందంగా ఉంది, నగలన్నీ వేసుకోంది, ఇప్పుడు నా ఫ్రెండ్ అని చెప్తాను. ఆంటీకి ఏమైనా బాగలేదు అనుకోండి, అమ్మో ఆంటీ ఏమో ఇప్పుడు పోతే ఆంటీ మాత్రలు తెచ్చిమంటదేమో, హాస్పిటల్ తీసుకోపోమంటదేమో అని పోతామా? పోము. బాగున్నప్పుడు అందరూ ఏం చేస్తారు? నువ్వే నా ఫ్రెండ్ అని చెప్తారు. బాగలేకపోతే ఎవరు మన ఫ్రెండ్ అని చెప్తారు. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే నిజమైన స్నేహితుడు విడువక ఏం చేస్తాడంట? ఎప్పుడు ప్రేమిస్తాడంట. మన ఫ్రెండ్ ఎప్పుడు నిజమైన వ్యక్తి అంటే మనం ఆపదలో ఉన్నప్పుడు వాడు మన ఎవరైతే పలకరిస్తారో, ఎవరైతే సహాయం చేస్తారో, ఎవరైతే మనతో ఉంటారో వాళ్ళే నిజమైన ఫ్రెండ్. హల్లెలూయా.
ఆకలి వేస్తే అన్నం పెట్టావు, దాహం వేస్తే నీళ్లు ఇచ్చావు, మజ్జిగ ప్యాకెట్లు పంచావు ఒకసారి, ఆ రోగినై ఉంటే పరామర్శించావు, నాకు వస్త్రాలు లేకపోతే వస్త్రాలు ఇచ్చావు అని అంటారంట దేవుడు. నువ్వు ఎప్పుడు వచ్చావయ్యా? నేను నువ్వు వచ్చిన్నావని తెలిస్తే మంచి బిర్యానీ నెయ్యి వేసి పోసి తయారు చేసేవాడిని అంటే, అదిగో ఆ రోజు ఆ బీదోడికి చేసావు కదా, నాకు చేసినట్టు అంటారు దేవుడు. అందుకని దేవుడికి అంటే ఈ రోజు మేము దేవుడిని కనపరుస్తున్నట్టు ఈ రోజు ఎన్ని బట్టలన్నీ ఎందుకు తెచ్చామంటే, ఇలా చేయకపోతే కూడా శిక్షిస్తాడు. ఇలాగా నీ పొరుగు వాడిని ప్రేమించు, వాడు దీన స్థితిలో ఉన్నప్పుడు ఆదుకో, అదే నాకు చేసినట్టు అంటాడు. అలా చేయకపోతే జస్ట్ ఇక్కడ రోడ్డు దాటడమే, రోడ్డు దాటితే చేసేయచ్చు. ఇంకా ఏం చేస్తున్నారు? ఇంకా బ్రహ్మాండం కట్టుకుంటున్నారు.
ఓయ్, వినండి, విను.
క్రిస్మస్ వస్తే అయినా వస్తున్నారా? ఎప్పుడు రాలా? ఎప్పుడు చెప్పలే ఇక్కడ. అలాగ రారు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు. ఇలాగ ఆ ఉన్నారా లేరా అని కూడా పట్టించుకోరు. అట్లాగే ధనవంతుడు కూడా అట్టనే బతికాడు. వీళ్ళు ఉన్నారా లేరా అని పట్టించుకోకుండా మంచోడే పాపం, కానీ బీదోడుకు చేయలే. దేవుడు ఏం చెప్పాడంటే, బీదోడుకు చేస్తే చేయకపోతే నరకంలో వేస్తా. అది ఎవడైతే నమ్ముతాడో వాళ్ళందరూ బీదలకు చేస్తారు. అలా అదే విధంగా చెడుతనాన్ని కూడా విడిచిపెట్టాలి. మీరు కూడా ఏంటంటే యేసు ప్రభుని ఎవరైతే నోటితో ఒప్పుకొని హృదయం ముందు విశ్వసిస్తారో ఆయన మీకు పరలోకం తీసుకుపోతున్నాడు.
పరిశుద్ధమైన తండ్రి, కృపగల దేవ, దయగల తండ్రి, నీ యొక్క పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. గడిచిన కాలం అంతా మమ్మల్ని కాచి కాపాడి రక్షించి తండ్రి, ఇంతవరకు సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు దేవా. యేసయ్య, ఇదిగో తండ్రి, ఈ దినం ఇక్కడికి చేర్చ ఇక్కడ చేరడానికి నువ్వు ఇచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని తండ్రి యేసయ్య పేరు పేరు వంతున దీవించండి, ఆశీర్వదించండి తండ్రి.